How are you my beautiful people, welcome back to my channel. ఈ రోజు ముచ్చట ఏంటంటే, మీ ఫ్రెండ్ బ్యాచెస్లో ఎవరైనా కానీ థమ్స్అప్ని సెవెన్ అప్ని రెండు కలిపి తాగే ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ అందరం ఒక చోట గ్యాదర్ అయ్యి. ఇక ఆగుతామా, అందరం కలిసి చిన్న బేకరీకి అయితే వెళ్ళాము. అక్కడ ముగ్గురం అయితే ఎగ్ పఫ్ తీసుకున్నాము. సాస్లో ఎగ్ పఫ్ తింటున్నామా, పఫ్లో సాస్ తింటున్నామా కూడా అర్థం కాలేదు, అలా తినేసా. నాకున్న పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే ఈ సోడా సీసాలోకి గోలీ ఎలా పట్టిందా అని. చాలాసేపు చర్చలు జరిపిన తర్వాత మాకు ఆన్సర్ తెలియక గడగడ సోడా తాగేసి అలా బయటకు వచ్చేసాము. నాకైతే ఏదైనా కొత్తగా చూస్తే చాలు అస్సలు వదిలిపెట్టను, అది నేర్చుకున్నదాకా. నేను ఒక్క సమోసా చుట్టేలోపు ఆయన ఐదారు సమోసాలు అయితే చుట్టేస్తున్నాడు. ఎంత ఫాస్ట్గా చేస్తున్నాడు. మొత్తానికి సమోసా చుట్టడం అయితే నేర్చేసుకున్నా. ఇక ఇంటికి వెళ్దాం అనుకునే టైంలో పానీపూరి అయితే కనిపించింది. ఆగుతామా, అసలే లేడీస్కి పానీపూరికి చాలా దగ్గర బంధం, మీరేమంటారు? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.